Hi friends, welcome back to my channel Dhana stories. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బెల్ ఐకాన్ను టచ్ చేయండి. స్టోరీలోకి వెళితే భార్య ఆవేదన పార్ట్ టూ. సరే, నీకు కావాల్సింది పని మనిషి అంతే కదా? నా స్నేహితులను అడుగుతాను. నీకు తెలిసిన వాళ్ళింట్లో పని మనుషులు ఉన్నారా? వాళ్ళను అడిగి మాట్లాడుకోవచ్చు కదా సుజా! డబ్బుల గురించి ఆలోచిస్తున్నావా? బయటకు వెళితే ఎంతమంది కనిపిస్తారు పనివాళ్ళు? ఎవరినో ఒకరిని మాట్లాడుకో, నీకు ఇబ్బంది తగ్గుతుంది అని చెప్పారు సురేష్ గారు. అయ్యో రామ! రామాయణం అంతా విని రాముడికి సీత కావాలి అన్నట్టు మీ తీరు. ఇంతలో కాలింగ్ బెల్ మోగడంతో మాట్లాడుతున్నదల్లా ఆపి వెళ్ళి తలుపు తీశాడు. ఎదురుగా ముప్పై ఏళ్ల ఒకావిడ నిలబడి ఉంది. చూడటానికి బావుంది. జార్జెట్ చీర కట్టింది. జుట్టుకు రబ్బర్ బ్యాండ్ పెట్టి జుట్టు వదిలేసింది. చూస్తుంటే మంచి ఉద్యోగం చేసే దానిలా ఉంది. ఎందుకొచ్చిందో ఏమిటో అనుకుంటూ ఎవరు కావాలండీ మీకు? ఏదైనా పనిమీద వచ్చారా? గౌరవంగా అడిగాడు సురేష్. ఆమె సురేష్ ను చూస్తూ మీరే కదా పనిమనిషి కావాలని అడిగారట? మా పనిమనుషుల సంఘం నుండి పంపించారు. పక్కకు తప్పుకోండి. మీ ఆడాళ్ళు ఏరి? ముందు మీ ఇల్లంతా చూడనీ నన్ను. చకచకా లోపలికి వెళ్ళిపోయి ఇల్లంతా తిరుగుతూ తనలో తాను మాట్లాడుకుంటూ చేతితో ఏవో లెక్కలు వేస్తున్నట్టుగా వేళ్ళు కదపసాగింది. పనిమనిషి అనేసరికి ఆశ్చర్యంతో అలానే చూస్తున్నాడు. చూశావా పనివాళ్ళను కళ్ళెగరేస్తూ సురేష్ వైపు చూసింది సుజాత.
ఇదిగో మీ ఇల్లంతా చూశాను. ఇల్లు పెద్దగానే వుంది. మీ ఇంట్లో మొత్తం ఎంతమంది వుంటారు? ఏమేమి పనులు చేయాలో చెబితే దాన్నిబట్టి లెక్కేసి చెప్తాను దేనికెంత తీసుకోవాలో? సుజాత వైపు చూస్తూ అడిగింది. మొత్తం ఆరుగురం వుంటాము. గిన్నెలు తోమాలి. బట్టలు వాషింగ్ మిషన్ లో వేయాలి. వారానికొకసారి ఇంటి చుట్టూ కడగాలి. వాకిలి ఊడవడానికి వేరే ఆమె వుంది. అని చెప్పింది సుజాత. అబ్బో! ఇంతమందంటే చాలా పనే వుంటుంది. మనిషికి రెండు వందలు గిన్నెలకు, బట్టలకేమో వాషింగ్ మిషన్ లో వేయడమే కదా! అందుకని మనిషికి నూట యాభై చొప్పున తీసుకుంటాను. మిగిలింది కడగడం అన్నావు. దానికో అయిదొందలు ఇచ్చావంటే రేపటినుండి వస్తాను. రమ్మంటావా? అడిగింది. చాలా అండీ? నువ్వడిగినవన్నీ డబ్బులివ్వడానికి మా ఇంట్లో డబ్బుల చెట్లు లేవు. కానీ నువ్వు వెళ్ళిపో తల్లీ! అంది సుజాత. ఏంటేంటి? ఏంటేంటి తల్లీ గిల్లీ అంటున్నావ్? మర్యాదగా మాట్లాడు. మాకేం గతిలేక రాలేదు మీ ఇంటికి. నీ ఇల్లు కాకపోతే మాకు మాకు మస్తుగా దొరుకుతాయి పనులు. పని చేయించుకునే రకంలా లేవు అని వెళ్ళిపోయింది వచ్చినావిడ. వామ్మో! తుఫాను వెలిసినట్టుంది సుజా! వచ్చినామె పనిమనిషిలా వుందా అసలు అన్నాడు సురేష్. నేను చెప్పేది పనివాళ్ళ వాలకం ఎలా వుంటుంది అని. అందుకే చెబుతున్నాను. ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటే నాకు శ్రమ తప్పుతుంది. పనివాళ్ళతో వుండదు. డబ్బులు మిగులుతాయి అంది.
To be continued. నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.